నాన్నగారు దైవ సేవకులుగా ఆయన సేవ చేస్తున్నటువంటి అనేక సందర్భాల్లో మేము అనేక రకాలుగా చాలా పేద రకమైనటువంటి స్థితిలో మేము ఉండేటువంటి వారు. ఎందుకనంటే నాన్నగారు కండక్టర్ జాబ్ వదిలేశారు విజయవాడలో, దేవుని యొక్క సేవలోనికి వచ్చేసారు. దేవుని యొక్క సేవలో ఉన్నప్పుడు ఐదుగురు బిడ్డల విషయంలో ఈ రోజున ఒకరిద్దరుంటేనే తల ప్రాణం తోక్కొస్తుంది తల్లులకి తండ్రులకి కదా. ఆయన మా నాన్నగారు ఐదుగురు పిల్లల్ని ఆయన ఎలా పెంచారు, ఎలా పోషించారు. ఒకడికి ఒక బట్టలు కొనాలంటేనే చాలా కష్టమైపోతున్నారు ఈ రోజుల్లో. ఐదుగురు బిడ్డలకు ఆహార విషయంలో కానీ, వస్త్రాల విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ నిజంగా ఎంత కష్టపడి ఉంటారండి నా తల్లిదండ్రులు, అలాగే మీ తల్లిదండ్రులు మీ కొరకు. కనుక సేవ అంటే ఏదో ఈ రోజున ఆ అయ్యగారు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళాడు అని అంటే దాని వెనకాల ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి, ఎన్నో ఉపవాసాలు ఉంటాయి, ఎన్నో కడుపు కట్టుకున్న రోజులు ఉంటాయి. కాబట్టి సేవకుని విషయంలో నువ్వేం చేయాలా? ప్రార్థన చేయాలి, సహకరించాలి నీ వర్ధిల్లిన ప్రకారము. నా చిన్నతనంలో నాన్నగారు సేవకుడు కదా, ఆయన ఎంతో కష్టపడి పరిచర్య చేసేటువంటి వారు. కొన్ని రోజులు భోజనం సరిగ్గా ఉండేది కాదు, ఆహార పదార్థాలు సరిగ్గా ఉండేవి కాదు. అయినా సరే అలాగే దేవుని యొక్క ప్రార్థనలో మోకరించి ప్రార్థన చేసుకుంటూ దేవుణ్ణి అడిగితే దేవుడిస్తే వాటిని బిడ్డలైనటువంటి వారికి పెడుతూ మమ్మల్ని అందరినీ కూడా నడిపించినటువంటి వారే.